టెన్షన్. యా, పేతురు రాసిన పత్రికలు అన్నాడు, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక నీ చింత యావత్తు ఆయన మీద వేయమన్నాడు. ఈ నువ్వు నేను గందరగోళం అవ్వాల్సిన అవసరం లేదు. ఆయన సిద్ధపరిచినవేవో నీ కొరకు దాచబడి ఉన్నాయి. తప్పకుండా తగిన కాలమందు అన్నీ నీకు అందుబాటులోకి వచ్చేటట్టు ఆయన చేస్తాడని ఎన్నోసార్లు చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. నువ్వు దేని దేని గురించి టెన్షన్ పడుతున్నావో దేవుడు అడుగుతున్నాడు, ఈ నాలుగింటితో పాటు ఆ టెన్షన్ కూడా నాకు ఇవ్వు, నేను చూసుకుంటాను. మరి నేనేం చేయాలి? నువ్వు నెమ్మదిగా ఉండవు. ఏం చేయమన్నాడు? నెమ్మదిగా ఉండు, నన్ను స్తుతించు. నా పిల్లల భవిష్యత్ అట్ట నాది, ఆ టెన్షన్ నాది. నా ఆరోగ్యం ఎట్ట, ఆ టెన్షన్ నాది. నా అప్పుల సమస్యలు ఎట్లా, ఆ టెన్షన్ నాది. ఆ అమ్మాయి పెళ్ళి ఎట్లా, ఆ టెన్షన్ నాది. నా ఉద్యోగ ప్రయత్నంలో సఫలత ఎట్లా, అది నాది. నాకు ఇవ్వమంటున్నాగా, నీ ఆత్మీయ భౌతిక ఒత్తిళ్ళన్నిటినీ నాకివ్వమని నేను పిలుస్తుంటే నీ నెత్తిన పెట్టుకుని వస్తావు. పిచ్చిదానివా మంచిదానివా, పిచ్చోడువా మంచోడు అంటున్నాడు. అంటే ప్రభా అన్నీ నీ మీద వేస్తే ఏడ మోస్తావు ఇంతమంది, అందుకని నేనే మోసుకుంటున్నా. కొంతమందికి ఇదొక డౌటు, అసలు ఇంతమందిలో నా గోడు వినపడిద్దా దేవునికని. మరి ఏం చేద్దాం పాప, ఆయనకేం కుదరకపోతుండే. ఇంతమంది కాదు, గూట్లో పిల్ల కాకి అరిసిద్దే పిల్ల కాకి, దానికి కూడా ఫుడ్ పెడతాడు ఆయన. కాకి గూట్లో పిల్ల కాకి అరిచిద్దే, ఆ పిల్ల కాకి కూడా ఫుడ్ పెట్టేవాడు దేవుడు. పిల్ల కాకి విషయంలో ఆయన అంత పట్టింపు కలిగి ఉంటే మరి కాకి కంటే దారుణం నువ్వు. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. నీ పిల్లలు వారి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు. ఆశ్చర్యాకరుడా నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యాకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా శాలేము రాజు,
నిత్యుడగు తండ్రివి నా
షాలేము రాజు
ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు,
ఆశ్చర్యకరుడా,
నా ఆలోచన కర్తవు.
Praise the Lord. చెప్పండి, పక్షుల విషయంలో అంత పట్టింపు కలిగినోడు నిన్ను వదిలేస్తాడా? నీ విషయంలో బాధ్యత కలిగి ఉండడు? మరి నిశ్చయముగా నీ విషయంలో ఆయన పట్టింపు కలిగి ఉంటాడు, బాధ్యత కలిగి ఉంటాడు. అన్యాయం ఉండదో, నా యేసు దగ్గర అన్యాయము జరగదు. మాట ఇచ్చాడుగా, నువ్వు అనవసరంగా దడపట్టం తప్ప. ఏమండి ఏందో ఇంకా ఒంటి గంట కాలేదు అని 12ంటికి నేను పరిగెత్తితే ఒంటి గంట అయిద్దా? ఎన్ని మైళ్ళు ఏందో ఒంటి గంట తొందరగా కావట్లేదని ఎన్ని మైళ్ళు పరిగెత్తితే ఒంటి గంట కావాలా? నేను పరిగెత్తితే అయిద్దా? దాని టైం ప్రకారం అయిద్దా? ఇంకా వీలైతే ఏదన్నా నువ్వు ఆయన పట్టుకొని ఆయన కదిలించగలిగితే ప్రభుని, అవసరమైతే నీ కోసం కాలాన్ని కూడా వెనక్కి తిప్పగలుగుతాడు, కదిలే కాలాన్ని కూడా ఆపగలుగుతాడు. చేశాడు ఆ పని. యెహోషువ ప్రార్థన విని చేశాడు. సూర్యచంద్రులను ఆపాడు. హిజ్కియా ఎండ గడియారం దగ్గర దిగిపోయిన దాన్ని మళ్ళీ ఎక్కేటట్టు చేశాడు. నీకోసం ఆయన అవసరమైతే కాలాన్ని శాసిస్తాడు. నువ్వు పరిగెత్తితే కాదు, ఆయన దేవాల టైం, దేవుడు తీసుకొని రావాల సమయం, అప్పుడు అయిద్ది. అప్పటిదాకా నేనేం చేయాలి? ఓపికతో కనిపెట్టుకోమన్నాడు. ఆయన కొరకు ఎదురు చూచువారు, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఆయాసం వచ్చి బోర్లు పడతారని ఉందా చెప్పండి? యెహోవా కొరకు ఎదురు చూచువారు నీరసం వచ్చి కళ్ళు తిరిగి కింద పడతారు. ఏమనుంది? యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రొత్త, యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రొత్త, యౌవనంపై వెలయు రీతిగా మేలిచ్చి నీదు భావమున్ సంతుష్టి పరచునుగా. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగుయే యెహోవా సంస్తుతి చెయ్యవే మనసా.
ఆ మాట చెప్పింది. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నీరసం వచ్చి పడిపోతారు. అల్లా నూతన బలము పొంది పక్షిరాజు వాళ్ళ రెక్కలు సాచి పైకి ఎగురుతారు అన్నాడు యెషయాలో. కీర్తనలోనేమో యవ్వనం, పక్షిరాజు యవ్వనం వల్ల యవ్వనం క్రొత్త తగునట్లు ఆయన చేస్తాడని ఉంది. దేవుని కొరకు ఎదురు చూడు, నువ్వు పరిగెత్తితే కాదు, ఆ సమయం వచ్చినప్పుడు అదే నీ కాళ్ళ ముందుకు వచ్చేటట్టు ఆయన చేస్తాడు. నమ్మితే కూడా ఇక వచ్చిద్దంతే యేసునామంలో. నువ్వేం దడపడొద్దు, నువ్వేం టెన్షన్ పడొద్దు, దాన్నే రప్పిస్తాడు, అదే వస్తుంది నీ ముందుకి. ఏదైనా నువ్వేదో గందరగోళం అయిపోయి, నువ్వేదో టెన్షన్ అయిపోయి, హడావుడి అయిపోయి, నీకు బీపీ పెరిగి, నిన్ను చూసి చూసే వాళ్ళకి బీపీ పెరిగి, అందరికీ దడ ఆయాసం వచ్చి, ఈ టెన్షన్లో మీరు నా దగ్గరకు వచ్చి మిమ్మల్ని చూసి నాకు పెరిగి, అవసరం లేదు. మరేం చేయాలి? ఏం చేయాలి? ఆయన చేతికి అప్పగించాలి. మారు మనసు పొందకపోతే మారు మనసు పొందాలి. రక్షణ బాప్తీసం అనుభవంలోకి రాకపోతే ముందు ఆ బాప్తీసం పొంది పాపాలు కడిగేసుకోవాలి. ప్రభువు చెప్పినటువంటి మాటలను అనుసరించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టి ప్రశాంతంగా ఆయన వైపు చూడాలి. నేను చేసింది ఆ పనే. ఏనాడైతే ఆయన మాటను అనుసరించి మారు మనసు పొంది రక్షణానుభవంలోకి వచ్చి నా జీవితాన్ని, నా బ్రతుకుని ఆయన చేతికి అప్పగించానో, ఆయన చేతుల్లోకి తీసుకొని నడిపించటం మొదలుపెట్టాడు. ఈరోజు ఇలాగున్నాను మీ మధ్య. కొంతమంది వస్తారా, సన్నిధికి వస్తారా? నాకీ నాన్న భారం నాకు ఇచ్చే నాన్న, బాధ్యత నాకు ఇచ్చే నాన్న, నీ టెన్షన్ నా మీద మోపన్నాడు, నీ పాపాలు నా మీద మోపన్నాడు, నీ దోషాలన్నీ నా మీద మోపు, నేను మోస్తాను, నీకు బదులు నేను వెల చెల్లిస్తానని నిన్ను పిలిస్తే చాలామంది ఇంకా వాళ్ళని ఎత్తిన పెట్టుకొని కూర్చున్నారు. మోస్తాను నా మీద మోపన్నాడు. ఏమేమి మోస్తా అన్నాడు? నీ చింత యావత్తు, పాపములు అన్నాడా లేదా? దోషములు, అపరాధములు. అరే మోస్తాను నెత్తికెత్తండ్రా అయ్యా అని దేవుడు పిలుస్తుంటే, వదిలే ప్రభా ఎంతమంది అని మోస్తా ఈ నాయనెత్తిన పెట్టుకుంటే పోతావు పాతాళానికి. పిలుస్తుంటే మర్యాదగా రావు, లోబడవు. ఈరోజు ఒక నిర్ణయానికి రా, ఒక మంచి తీర్మానం చేయి. ఈ 5 సంగతులు నీ సమయాన్ని, నీ సాక్ష్యాన్ని, నీ తలాంతుని, నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన దానిలో నుండి దేవుని వంతు దేవునికి, అలాగే నీ చింతని దేవునికి అప్పచెప్పు. దేవుని వైపు తిరుగు. ఒక్కసారి పైకి లేచి నిలబడదాం. ఎన్ని రకాల విషయాలను గురించి నువ్వు వేదన పడుతున్నావో నాకు తెలియదు. ఈరోజు దేవుని సంగతులు కొన్ని మాటలు స్పష్టంగా, తేటగా, క్లియర్గా, సింపుల్గా అర్థమయ్యేటట్టు విన్నావు. ఓ మంచి తీర్మానం నీ నుండి దేవుడు ఆశిస్తున్నాడు. ఇందాక ప్రకటింపబడ్డ వాటిల్లో ఏవి నువ్వు మిస్ అయ్యావో ఒకసారి చూసుకో, ఆలోచించు. దేవుడు నీకు ఇచ్చిన వాటిలో దేవునికి ఇవ్వకుండా దేని నిర్లక్ష్యం చేసావో ఒక్కసారి గుర్తు చేసుకో. ఈరోజు స్పష్టంగా దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఒకసారి ఆలోచించు. ఆత్మీయులైన బిడ్డలారా, ప్రార్థించండి. నాకు సిగ్గు అనిపించింది ప్రభువా, నేనే నీకు సమయం ఇవ్వకుండా అధమలోకానికి టైంను తగలబెట్టినటువంటి వ్యక్తిని నేనే. పనికిమాలిన కార్యకలాపాల్లో నా టైంని పాడు చేసుకుంది నేనే. నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని, బలాన్ని, టాలెంట్ని, సమృద్ధిని నీ కొరకు వెచ్చించకుండా వ్యర్థపుచ్చింది నేనే. అనవసరమైనటువంటి ఒత్తిళ్ళు నెత్తి మీద పెట్టుకొని మోసుకుంటూ తిరుగుతుంది నేనే. విశ్వసించువాడు కలవరపడడు నువ్వు చెప్పనే చెప్పావు. నన్ను నమ్మేవాడికి కలవరం ఉండదు, నన్ను నమ్మువారికి కలవరం ఉండదని నువ్వు చెప్పనే చెప్పావు. కానీ కలవరంలో బతుకుతున్నా. నన్ను క్షమించు.